Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే super star Mahesh Babu Rajamouli pan world movie అతి త్వరలోనే పట్టాలెక్కనుంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాలీవుడ్ లవర్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఇటీవల పూజా కార్యక్రమాలతో ఈ సినిమాను లాంచ్ చేశారు. భారీ బడ్జెట్తో అడ్వెంచర్ స్టోరీతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం హీరోయిన్గా హాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రాను తీసుకున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈమె రీసెంట్గా హైదరాబాద్ వచ్చి మరీ లుక్ టెస్ట్లో పాల్గొన్నట్టు తెలుస్తుంది. లుక్ టెస్ట్ అయిపోయి ఈ భామ ఆల్మోస్ట్ ఫిక్స్ అయినట్టే వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ సినిమాలో నటించబోయే మిగిలిన ఆర్టిస్టుల లుక్ టెస్టులు కూడా అయిపోయాయని సమాచారం. అందుకే అతి త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభం కాబోతుందట. అయితే ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేమిటంటే ఈ సినిమాలో నటించేందుకు ప్రియాంక చోప్రా ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్ నటి అయిన ప్రియాంక చోప్రా హాలీవుడ్లో సెటిల్ అయింది. హాలీవుడ్ పాప్ స్టార్ నిక్ జోనస్ను పెళ్లి చేసుకుని లాస్ ఏంజల్స్లోనే ప్రియాంక ఉంటుంది. హాలీవుడ్ మూవీస్, వెబ్ సిరీస్లు చేసుకుంటున్న ఈమె అక్కడ ఒక ప్రాజెక్టుకు నలభై ఐదు కోట్ల వరకు తీసుకుంటుందట. మరి అంత తీసుకునే ప్రియాంక రాజమౌళి మహేష్ బాబు సినిమాకు ఎంత డిమాండ్ చేసి ఉంటుందో అని ఇక్కడ ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది. ఈ సినిమాకు పక్కాగా ఆమె డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు డిమాండ్ చేస్తుందని అంటున్నారు. కానీ వినిపిస్తున్న టాక్ ప్రకారం రాజమౌళి మాత్రం ఆమెకు ముప్పై కోట్ల వరకే ఆఫర్ చేశారట. అంతేకాదు, బల్క్గా రెండేళ్ల డేట్స్ అడిగారట. మరి ఈ ప్రపోజల్కు ప్రియాంక ఓకే అనిందా లేదా అనేది తెలియాల్సి ఉంది. జక్కన్న సినిమా అంటే అందరికీ నమ్మకం ఎక్కువ. అలాగే లైఫ్లో ఒక్కసారైనా నటించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మరి ప్రియాంక కూడా ఇందుకు అతీతమేం కాదు. పక్కాగా ఈ సినిమా ఆమెకు ప్లస్ అవుతుంది అన్న నమ్మకం ఉంది కాబట్టే ప్రియాంక రాజమౌళి మహేష్ బాబు సినిమాలో హీరోయిన్గా చేయడం కోసం ఓకే చెప్పినట్టు సమాచారం. రెమ్యూనరేషన్తో సంబంధం లేకుండానే ప్రియాంక ఓకే చెప్పి ఉంటుందని కూడా న్యూస్ వైరల్ అవుతుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.